ఆయన ఏమనుకునేది?
చిన్నప్పుడు ఈత పండ్లు తిన్నారా ఎవరన్నా? చూడు, మా యంగ్ ఇండియాలో ప్లాట్ కొన్న వాళ్ళకు ఈత పండ్లు పెడుతున్నాం. ఎవరైనా ప్లాట్ తీసుకుంటే. ఇక మా ఫామ్ ఫామ్ ల్యాండ్లో ఉన్నాయి ఈత పండ్లు. ఇగో మీరు తిన్నారా చిన్నప్పుడు? ఇగో ఇప్పుడే దులిపినాం దీనికి. ఇక చూస్తున్నారా, ఇలా ప్లాట్ కొనుక్కోర్రి, ఈత పండ్లు పెడతాం. లివింగ్ ప్రాజెక్ట్ ఇది, Young India Housing Private Limited. Gated కమ్యూనిటీకి పోయిన మా వైస్ ప్రెసిడెంట్ గారు ఈత పండ్లు తీసుకుపోతుండు చూడుర్రి. మీరు చిన్నప్పుడు ఇలాంటివి ఉన్నాయా? మీరు తిన్నారా ఎప్పుడైనా? చెట్టుకు దులుపుకొని తిన్నారా? చూడుర్రి. ఇగో ఈయన మా సత్యబాబు గారు జిఎం ఈయన, నేను డిప్యూటీ మేనేజర్. ఇగో ఇలా కోళ్ళు ఉన్నాయి, ఈత పండ్లు ఉన్నాయి. ప్లాట్ కొన్న వాళ్ళకి ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయరు, seven zero one three two seven three five six seven నా నెంబరు. టోటల్ గేటెడ్ కమ్యూనిటీ, పదమూడు ఎకరాల ప్రాజెక్టు. దీంట్లో ప్లాట్ పర్ స్క్వేర్ వచ్చి నైన్ థౌసండ్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మంచి కంపెనీ, పద్దెనిమిది ఏళ్ళ కంపెనీ ఇది. సూపర్ సర్వీస్ ఉంటుంది. చూడండి, వంద మందికి ఫంక్షన్ హాల్ ఇది. హండ్రెడ్ మెంబర్స్ కూర్చునే ఫంక్షన్ హాల్ ఇది. దీంట్లో ఉంది స్విమ్మింగ్ పూలు, ప్లస్ ఇది ఒక ఫంక్షన్ హాల్. దీంట్లో ప్లాట్ కొన్నోళ్ళకు మెంబర్షిప్ ఫ్రీ ఉంటుంది. మామిడి చెట్లు, ఉసిరి చెట్లు, ప్రతి ఒక్కటి ఫ్రూట్ చెట్లు ఉన్నాయి దీంట్లో. ఈత పండ్లతో సహా మీకు అన్నీ ఫ్రీయే. మామిడికాయలు అయితే కావాల్సినన్ని మామిడికాయలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. Thank you, thank you so much.